తక్షణమే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలని ప్రారంభించాలి గౌరవ మంత్రి గారు ఈ మధ్యకాలంలో ఆయా నియోజకవర్గ పరిధిలో కొనుగోలు అనేవి ప్రారంభించారు అయితే మిల్లర్స్ ఏదైతే బ్యాంక్ గ్యారెంటీ ఇవ్వాలో వాటికి సంబంధించి డిపాజిట్ చేయాల్సి ఉందో వాటిని తక్షణమే ఆ ఏర్పాటు చేయడానికి కావాల్సిన అంశాలన్నింటి మీద గౌరవ జేసీ గారు చొరవ తీసుకునే ముందు నడిపించాలి వారికి చాలా ఈ జిల్లాలో పరిచయాలు కూడా ఉన్నాయి గట్టిగా పనిచేశారు గత ఖరీఫ్ సీజన్లో మరి ఈ సీజన్లో ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులు సిద్ధమవుతున్నారు కొనుగోలుకు సంబంధించి రెండు లక్షల యాభై వేల మెట్రిక్ అని చెప్పేసి టార్గెట్ పెట్టారు కానీ వాస్తవానికి గత అనేక సంవత్సరాలు అనుభవం కూడా చెప్పాను శివ దేశంలో రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి మా టార్గెట్స్ పూర్తి అని చెప్పి రైతులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఉన్నాయి కనుక టార్గెట్స్ అవసరం వస్తే రెండు లక్షల ఎనభై వేలు మెట్రిక్ టన్లు పెరగాలని చెప్పేసి మేము అడుగుతున్నాం అనేక సంవత్సరాలు అనుభవం కూడా ఉంది రెండు లక్షల ఎనభై వేలు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది అందుకు ఆ రకంగా టార్గెట్ తగ్గించుకుంటే రేపు రైతులకు ధాన్యం కొనుగోలు చేయడం ఇబ్బంది అవుతుంది ఇది ఒకటి రెండో అంశం ప్రధానమైనది మొన్న మెంత వచ్చింది మెంత తుఫాన్లో ఈ జిల్లాలో ఏదైతే మన ఖరీఫ్ సీజన్లో సాగుతున్న మెత్త మొక్కజొన్న పత్తి అలానే దాని బలంలో కొన్ని పంచాయతీల పరిధిలో వంజార నది పరవ ప్రాంతంలో పంట నష్టం జరిగింది వారికి సంబంధించి కూడా అలాగే వేరుఘట్ట మండలంతో పాటు కురుపాము సాలూరులో మరి అరటి పంట నష్టం జరిగింది వీటి మీద ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చామని చెప్తున్నారు కానీ ఎక్కడ కూడా క్షేత్ర స్థాయిలో ఆ పరిశీలన నష్టాలు అంచనా వేయడం లేదు రెండోది అధికారులు ఏం చెప్తున్నారంటే మీరు ఇప్పుడు అంచనా వేస్తే రేపు కొనుగోలు చేయటంలో మీకు ఆటం అవుతుంది అని చెప్పేసి ఆ విధంగా అంచనా వేసి ప్రభుత్వం నివేదిక ఇవ్వడం లేదు సరే నష్టపరిహారం కూడా అవ్వట్లేదు అలాగనే పంట దిగుబడి పూర్తిగా పడిపోయాయి ఈరోజు మొక్కజొన్న చూసుకుంటే ఎనిమిది వందలు వెయ్యి పన్నెండు వందల మించి కొనుగోలు చేసే పరిస్థితి లేదు ఎందుకంటే పంట పోయిందని పేరుతో అందుకు అటు రైతు పంట ధర రాక నష్టపోతున్నాడు ప్రభుత్వం నష్టపరేషన్ దగ్గర ఈ గణంకాల పేరుతో నష్టపడితే నష్టం జరుగుతుంది సరికాలు చెప్పడంతో రైతు చాలా ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలోనే కనుక తక్షణమే క్షేత్రశాయిత వాటిని కూడా పరిశీలన చేసి చేయాలి ఇక రెండోది అది కీలకమైనది తోటపల్లి ఆధునీకరణ ఆధునీకరణకు సంబంధించి ఏదైతే ఇరవై ఐదు శాతం మించి పనులు లేవో వాటిని రద్దు చేస్తామని చెప్పారు అది కార్టీ కావాలి రద్దు చేస్తే సాగునీరు ఇచ్చే ముందు కాలువ పనులు చేయడానికి ఇతర నిధుల ద్వారా కాలువ మెయింటెనెన్స్ పనులు చేయడానికి అవుతుంది రద్దు చేయకపోతే ఆధునికరణం చేపట్టాలి అటు కాక ఇటు కాక మధ్య ముగ్గిస్తే రైతు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది దీని మీద తక్షణమే జిల్లా సంవత్సర ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే గారు మంత్రులు గారు చొరవ తీసుకున్నారని చెప్పేసి కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం మీ చొరవ ధాన్య కొనుగోలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు కానీ తక్షణ డీజే వచ్చేటట్టు సుఖం అని చెప్పేసి మరి పాల్గొన్న ఏరియాలు కూడా మరి ఎన్నో రోజులు జరిగితే ధాన్యం అమ్మడానికి రైతు సిద్ధమవుతున్నారు ఆ రకంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రారంభించాలని కోరుతున్నాం అయితే